హే గురు, ఇది విను.
హిందీ మే చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు హిందీ వాళ్ళు. ఆప్ కాశీ ఆయే, హైదరాబాద్ సే ఆయే. హైదరాబాద్ నుంచి వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చారు. ఈ వాటర్ ఫాల్స్ కి చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి అంత దూరం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేగురుని. Tourism place, best place, tourism place కి వచ్చాం మనం ఇవాళ. ఇది వచ్చేసి ethipothala, మాచర్ల నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ జలపాతాలు ఉంటాయి, చూడటానికి చాలా కనువిందుగా ఉంటాయి, ఎక్సలెంట్ గా ఉంటాయని కొందరు చెప్పారు.
తీసుకోపో టికెట్.
అందుకోసం మీకు చూపిద్దామని వచ్చా. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ నొక్కండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు తీసి పెట్టగలుగుతాం. Please subscribe. పోదాం రండి ఫ్రెండ్స్ జలపాతం కాడికి. ఈరోజు సండే కాబట్టి, వీకెండ్ డే కాబట్టి జలపాతం చూడటానికి చాలా మంది వస్తున్నారు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి లోపలికి పోవడానికి పెద్దలకి 30 రూపీస్, చిల్డ్రన్స్కి వచ్చేసి 20 రూపీస్ లోపలికి టికెట్.
ఇక్కడ ఓన్లీ క్యాష్, ఫోన్ పే లేదని బాయ్.
నేను టికెట్ తీసుకుంటున్నాను. క్యాషే, ఫోన్ పే లేదు. 5 టికెట్, ఐదుగురు కదమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము ఐదుగురు వచ్చాం. 200 ఇస్తే 150 రూపాయలు, 30 రూపాయలు టికెట్. రండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. ఇక్కడ టికెట్ ఇస్తేనే లోపలికి వెళ్ళా, టికెట్ లేకపోతే ఎలో లేదు.
నేను ఇంక పడుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, పార్క్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
పూజ భాయ్, ఆ భాయ్ అండ్ డైరెక్ట్ వాటర్ ఫాల్స్ కాడికి కెమెరా కాదు, ఇది జస్ట్ ఫ్లాష్ లైట్ లోపల.
పచ్చని చెట్లు ఉన్నాయి.
ఇదేమో మైక్.
చూడండి ఫ్రెండ్స్, చెట్లు చాలా బాగుంది. సపోజ్ ఈ మెయింటెనెన్స్ కి అనుకుంటా 30 రూపీస్ టికెట్. రండి ఫ్రెండ్స్, అటు వెళ్దాం. పచ్చని చెట్లు, కొండ చూడటానికి మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి కింద పడితే అసలు లేదే లేదు, చాలా జాగ్రత్తగా ఉండాలా. చాలా ఎత్తుగుంది, లోయ ఉంది బాగా. చుట్టూరు వచ్చేసి కొండ బాగా చూడటానికి చాలా బాగుంది.
जाना
పచ్చని చెట్లు, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడన్నా వీకెండ్ ఏ ఉంటే ప్లాన్ చేసుకొని రండి. చూడటానికి బాగా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అటు వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అటు వెళ్దాం. ఇటు వచ్చేసి క్యాంటీన్ ఉంది.
మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం రండి. The best tourism place. ఇక్కడ వాటర్ ఫాల్స్ చాలా ఫేమస్. చూడటానికి అక్కడి నుంచి ఉంటారు చాలా మంది. ఈ చైర్లు చాలా బాగున్నాయి, ప్రశాంతం కూర్చోవచ్చు. ప్రశాంతం కోసం ఇప్పుడు రావచ్చు. కపుల్స్ కూడా వస్తుంటారు ఇక్కడికి జంటలు జంటలుగా. ఇలా వీకెండే కాబట్టి చాలా మంది వచ్చారు, సండే కాబట్టి. చూడండి, ఇక్కడ నుంచి పడిపోకుండా గేట్లు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ లోయలు ఉన్నాయి. ఈ లోయ చుట్టూరు వాటర్ ఉన్నాయి, ఆ చెట్లలో కూడా వాటర్ ఉన్నాయి. అటు పోదామండి. నైట్ పూట లైటింగ్కి చాలా స్తంభాలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి స్తంభాలు చూడటానికి. ఇటండి ఆపు. వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చెప్పా కదా వాటర్ ఫాల్స్ ఉంటాయని. The beautiful place, చాలా బాగుంది వాటర్ ఫాల్స్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఫాల్స్ వాటర్ వస్తున్నాయి కదా, మేము ప్రస్తుతానికి ఇలా చూడండి, మేము కూడా అటు ఆ వాటర్ వచ్చే కాడికి వెళ్తాం, తర్వాత చూపిస్తాం మీకు అక్కడ ఎలా వస్తుంది వాటర్, ఎక్కడి నుంచి వస్తున్నాయి కూడా చూపిస్తాం. ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి చూడండి వాటర్ పడేయి, అటు నుంచి అటు పోయి అటు నుంచి పైనుంచి వచ్చి ఇక్కడ ఎలా వస్తుంది వాటర్ చూపిస్తాం మీకు క్లారిటీగా. కదా వాటర్ ఫాల్స్. అటు క్యాంటీన్ ఉంది.
సరే ఫోటో తీసుకున్నాం మనం.
ఈ పార్క్ మాత్రం సూపర్ గా ఏర్పాటు చేశారు. ఈ పార్క్ సూపర్ గా ఉంది కూర్చోడానికి, చాలా పచ్చగా ఉంది. చాలా హిందీ మే చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు హిందీ వాళ్ళు. ఆప్ కాశీ ఆయే, హైదరాబాద్ సే ఆయే.
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చారు. ఈ వాటర్ ఫాల్స్ కి చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి అంత దూరం నుంచి వచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, thank you madam. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి దగ్గరకు ఉన్నాయి. తర్వాత దాని మీదకి వెళ్దాం. వాటర్ ఫాల్స్ ఎలా, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, దాని మీదకి వెళ్ళి మీకు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో చూపిస్తాను అని చెప్పా కదా, అటు వెళ్దాం రండి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు అటు వెళ్ళాలంటే ఇక్కడ దూరం నుంచి వస్తే వాళ్ళ పోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీని పేరు వచ్చేసి హరిత రిసార్ట్. ఈ రిసార్ట్ పేరు వచ్చేసి హరిత రిసార్ట్. రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, రూమ్స్ కూడా ఇస్తారు ఇక్కడ. ఎవరన్నా వస్తే వెళ్ళలేక నైట్ అయితే ఇక్కడ స్టే కూడా చేయొచ్చు. ఈ రూమ్స్ ఫ్రెండ్స్, రూమ్స్ కాస్ట్ ఎంత ఉంటే నాకు కూడా తెలియదు. ఏ రూమ్స్ హరిత రిసార్ట్. కొంతమంది ఉన్నారు అనుకుంటే తాళాలు కూడా వేసలేవు, ఆల్రెడీ ఉన్నారు దీంట్లో, కొంతమంది ఉంటూనే ఉన్నారు టూరిజం వచ్చిన వాళ్ళు. ఈ చెట్టు చూసారా, చెట్టు చాలా బాగుంది. ఇది బొంగులు అంటారు చూసారా, ముళ్ళగర్రలు, I mean బొంగుల చెట్టు. ఇది చెట్టు పురుగుగా ఉంది. అటు క్యాంటీన్ కూడా ఉంది, క్యాంటీన్లోకి వెళ్ళారండి. Haritha resort canteen. Canteen friends, ఇక్కడే ఏమన్నా కావాలంటే ఆర్డర్ చేసుకుని భోజనాలు తినొచ్చు ఆకలిగా ఉంటే. క్యాంటీన్ మేమైతే ప్రస్తుతం మధ్యాహ్నం వచ్చాం కాబట్టి తినే వచ్చాం. చాలా బాగుంది ఇది. ఇది ఎప్పుడు కట్టారో, లైట్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి ఓల్డ్గా ఉంది కాబట్టి ఏం చేయట్లేదు. ఇది చాలా బాగుంది. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, లైట్ ఫెయిల్ అయితే అక్కడికి పోదాం, అక్కడ చూపిస్తాం మీకు. ఇందాక దాని మీద వాటర్ ఫాల్స్ మీద పోయి చూద్దామని చెప్పా కదా, అటు పైకి పోయి చూపిస్తా రండి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇందాక మీకు అక్కడ వాటర్ ఫాల్ పైకి పోయి చూపిస్తా అని చెప్పా కదా, ప్రస్తుతం అలా అక్కడికి ఇప్పుడు పోవడం కుదరట్లేదు, ఆపేశారంట. మీకు చూపిస్తాను, చూపించలేకపోయినా చాలా డిసప్పాయింట్ అయ్యా, సారీ ఫ్రెండ్స్. చూపించేద్దాం అనుకున్నా కానీ ఇక్కడ పోవడానికి సౌకర్యం లేదు, ముసళ్ళు ఉంటున్నాయంట. అది వచ్చేసి 3-4 వాగులు కలిసి వాటర్ మొత్తం వాటర్ ఫాల్స్ పైకి వస్తాయంట. అందుకోసం ప్రజెంట్ ఎవరిని పోనీయకుండా కంప మొత్తం వేశారు. సారీ ఫ్రెండ్స్, చూపించలేకపోయా.